ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన బీసీ విద్యార్థిని అంజలికి అన్ని విధాలుగా అండగా నిలబడతామని ఉమ్మడి గోదావరి జిల్లాల పెరిక కుల అధ్యక్షుడు వానపర్తి బద్రి, అనుశ్రీ సత్యనారాయణ పేర్కొన్నారు. దయచేసి ఎవరూ ఈ విషయంలో రాజకీయం చేయొద్దని విజ్ఞప్తి చేశారు. రాజమండ్రి ఆసుపత్రి వద్ద మీడియాతో మాట్లాడారు. న్యాయం జరిగే వరకు తాము ఉంటామన్నారు. 11 రోజులుగా ఆసుపత్రి వద్ద ఉంటూ అన్ని విషయాలు పరిశీలిస్తున్నామన్నారు. తల్లిదండ్రులు నిరుపేదలని, 12 సంవత్సరాల తర్వాత జన్మించిన అంజలిని 3 ఎకరాల పొలాన్ని కూడా విక్రయించి చదువుకోవడానికి ఇక్కడికి పంపారని వివరించారు. ఆడపిల్లలు చదువుకోవడానికి వస్తే భద్రత లేని సభ్య సమాజం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారని, ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయని వివరించారు. పెరిక సామాజిక ప్రతినిధులు ఎన్ శ్రీనివాస్, రాంబాబు, కొమరిశెట్టి నరసింహారావు, మధు, ఏ రాంబాబు, బంగార్రాజు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఉన్మాది దారుణంగా చేసిన హత్య ఇది. వీడు 2-3 రోజుల వరకు కూడా ఎవరికీ తెలియకుండా మన కుటుంబ సభ్యులాగా మనోడితోటి ఉండి వీళ్ళందరితో కూడా చెల్లి చెల్లి అలా ఊహించండి. మన హాస్పిటల్ యాజమాన్యం కానీ తల్లిదండ్రులు కూడా థాట్ రాని విధంగా నటించిన గొప్ప వ్యక్తి వీడు. అవన్నీ టైం పట్టేటప్పటికి ఈ లోపల కేసు ఫైల్ చేయడం, ఎఫ్ఐఆర్ చేయడం, ఆయన అరెస్ట్ చేయడం, రిమాండ్ చేయడం, ఇప్పుడు అన్నీ జరిగిపోయాయి. జరిగిన తర్వాత ఇవన్నీ ఏ విధంగా కఠినంగా ఉండాలి. ఇప్పుడు మీరు ఒకసారి ఎఫ్ఐఆర్ తీసుకోండి, ఎన్ని కేసులు పెట్టామో ఎన్ని సెక్షన్లు పెట్టామో చూసుకోండి. చాలా చాలా ఫుల్ పకడ్బందీగా కూడా హోమ్ మినిస్టర్ గారు, ఎస్పీ గారు ఫోన్ చేయడం అన్నీ కూడా జరిగాయి. అవన్నీ చట్టం తన పని చేసుకుంటూ పోతుందండి.
సత్యనారాయణ గారు ఇప్పుడు
దయచేసి పేద కుటుంబాన్ని ఏదైనా ఉంటే ఆదుకుందాం, అంతేగాని ఆడుకోవద్దు.
సత్యనారాయణ గారు జగన్ దగ్గరికి వెళ్ళేదాకా జగన్
హోమ్ మినిస్టర్ గారు రాలేదు. దయచేసి మిత్రులు మేము అడిగేది ఏంటంటే, హోమ్ మినిస్టర్ గారు రాలేదనే ప్రశ్న ఏంటండి? హోమ్ మినిస్టర్ గారే కొన్ని పనిచేస్తున్నారు. ప్రతిదీ కూడా పోలీస్ వ్యవస్థకి ప్రతిదీ గైడ్ లైన్ చేస్తూ ప్రతిరోజు.
అంటే మేము మొత్తం ఎప్పుడైతే వెళ్ళారో వాళ్ళు అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. కానీ ఆల్రెడీ ఒకసారి చూసుకోండి, అలా ఎప్పుడు వేసారు, కస్టడీకి ఎప్పుడు అడిగారు అన్నది మీరు పేపర్ పరంగా మీరు అడిగితే ఇస్తారు. అంతేగాని వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత వేయడం కాదు, ఆల్రెడీ వేశారు, అది ఒకసారి
సార్, మీ
సత్యనారాయణ గారు ఇప్పుడు అతన్ని జైల్లో పెడతారు, లేకపోతే శిక్ష వేస్తారు.
చూసుకోండి.
దానివల్ల ఈ కుటుంబాన్ని ఆదుకునేవారు ఉండరు కదా. ఇప్పుడు అమ్మాయి పరిస్థితి కూడా 90% బ్రెయిన్ డెడ్ అంటున్నారు, she no more అని చెప్తున్నారు. మరి వీళ్ళని ఆదుకునేది ఎవరు అసలు?
అవునండి, మేము అదే అనేదండి. గవర్నమెంట్ ఎలా మేము అందరం కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడం అవన్నీ కూడా ఒకటే అడిగాం.
మంత్రి గారు 3 ఎకరాలు అమ్మేసుకుని పిల్లల్ని చదివించారంటే ఏదో చేదోడు వస్తుందనేగా.
గవర్నమెంట్ మా పోరాటం వల్ల దానికోసమే గవర్నమెంట్ పరంగా మీరు ఏదో ఒకటి హెల్ప్ చేయాలి.
గవర్నమెంట్ పరంగా కూడా
మేము కూడా ఎందువల్ల ఊరుకున్నామంటే జగన్ గారి దగ్గర తీసుకెళ్తే మేము కూడా ఆశించాం. జగన్ గారు కొన్ని వేలు కోట్లు ఉన్నాయి కదా, ఏదైనా 10 లక్షలు 25 లక్షలు ఇస్తారు కదా అని మేము అనుకున్నాం. ఎందుకంటే మాకు స్వార్థం ఉంది. మేము వెళ్ళొద్దని ఎందుకు చెప్పలేదంటే కారణం అది. ఆయన వేల కోట్లు
మరి ఆ దిశగా ఆసుపత్రి వాళ్ళు కూడా ముందుకు రావట్లేదా?
హాస్పిటల్ వాళ్ళు యాక్చువల్గా అయితే హాస్పిటల్ వాళ్ళు ఇప్పుడు వచ్చి ఒక్క రూపాయి కూడా వీళ్ళని అడగలేదు సార్. మొత్తం ట్రీట్మెంట్ అంతా చేస్తున్నారు, పైన రూమ్లు ఇస్తున్నారు, అది ఇవన్నీ అడుగుతున్నారు సార్. మా బాధ ఏంటంటే హాస్పిటల్ వాళ్ళు ఏం చూస్తారంటే డైవర్ట్ అయిపోద్ది. ఏంటంటే అమ్మాయి గురించి కాకుండా వీళ్ళు డబ్బుల కోసం ఆలోచిస్తున్నారన్న తీసుకో
వైద్య బృందం కూడా అమ్మాయి చాలా కష్టం బతకడం అని చెప్తున్నారు కదా వాళ్ళు.
సార్, అది అలా కాదండి, మీరు చెప్పింది 100% కరెక్ట్.
సార్.
వైద్య బృందం ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే, కానీ అది సైడ్ ట్రాక్ వెళ్ళిపోద్ది. అమ్మాయి గురించి మా దృష్టి అంతా ఏదో ఒక ఆశ, అమ్మాయి గురించి అది ఇదని అనుకుంటున్నాం. అదే మేము ఈ విధంగా ఆలోచించేటట్టయితే సైడ్ ట్రాక్ వెళ్ళిపోద్ది. ఏంటంటే ఇలా వీళ్ళ ప్రేమ అంతా డబ్బుల మీద ఉంది, దీని మీద అనుకుంటుంది. ఏంటంటే దయచేసి అటువంటి విషయాలు మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం కోసమే మా తపన.
సార్ అవన్నీ కూడా వాళ్ళ.